మొత్తానికైతే ఈ వీక్లో కెప్టెన్సీ నాలుగో కెప్టెన్ ఎవరు అనేది అయితే తెలిసిపోయింది. దానికంటే నేనైతే ఇప్పుడు చెప్తున్నాను కెప్టెన్ ఎవరు అనేది. దానికంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, దాంతోపాటు మీరు కామెంట్ చేయండి. దేనికనంటే అసలు ఇది రీతు డెమన్ పవన్ చేసింది కరెక్టా కాదా, అసలు ఇది ఎవరికి కెప్టెన్సీ అవ్వాల్సింది, ఎవరికి అయ్యారు అనేది కూడా మీరు నాకు కామెంట్ అయితే చేయండి. అయితే మొత్తానికి ఇప్పుడైతే కెప్టెన్ అయితే అయింది ఎవరనంటే ramu Rathod. Ramu Rathod అయితే కెప్టెన్ అయితే అయిపోయిండు. అయితే రీతు డెమన్ పవన్ చేసిన ఆయన రీతు వచ్చి డెమన్ పవన్కి చెప్పటం, ఆయనకి పవన్ కళ్యాణ్ అయితే రిజెక్ట్ చేయటం, ఇవన్నీ అయితే జరిగినాయి. ఇప్పుడు ఏంటంటే శ్రీజ కూడా వచ్చి ఇప్పుడు డెమన్ పవన్ తోటి అయితే గొడవ చేస్తుంది. అసలు ఫైట్ చేసింది కళ్యాణ్, ప్లస్ దాని గేమ్ కనుక మంచిగా ఆడింది శ్రీజ, బాగా ఆడింది. హీరో విలను కొట్టుకొని మధ్యలో కామెడియన్ చంపేసినట్టు రీతు డెమన్ పవన్ కలిసి పవన్ కళ్యాణ్ అయితే పక్కకు నెట్టేసి డిస్క్వాలిఫై అయితే చేశారు. మొత్తానికైతే ramu rathod అయితే కెప్టెన్ అయితే అయ్యిండు. రీతు మాటలనైతే డెమన్ పవన్ అయితే కళ్యాణ్ని తీసి అయితే పక్కన పడేసిండు. అయితే కళ్యాణ్ మాత్రం చాలా ఎమోషనల్ అయ్యిండు, అట్లానే గొడవ కూడా చేసింది. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి నమ్మింది ఒక్కరినే, ప్లస్ డెమోన్ పవన్ని, ప్లస్ సంజన శ్రీజాని, వీళ్ళనే నేను వీళ్ళిద్దరినే నేను ఫస్ట్ అయితే నమ్మింది. కానీ వీళ్ళే నాకు గొంతు కోసారు, నమ్మించి పేక్ కోసినట్టుగా కోసిండు, గొంతు కోసారని చెప్పి అయితే అని అయితే చాలా రచ్చరచ్చ అయితే చేసిండు కళ్యాణ్. సరే, ఇంకొకటి ఇందాడే ప్రోమో ఒకటి వచ్చింది. ఆ ప్రోమోలో ఇమాన్యుయల్ చాలా అంటే చాలా ఎమోషనల్ అయితే అయ్యిండు. వీళ్ళైతే మొత్తానికైతే Bigg Boss హౌస్కి అయితే గేమ్స్ ఆడటానికి వెళ్ళినట్టయితే లేదు, ఒకరికొకరు లవ్ చేసుకొని అంతా మొత్తం ట్రాజెడీ ఆడుతున్నారు. ఏదైనా కానీ ఇంతకుముందు కూడా రీతు అయితే ఒక మిస్టేక్ అయితే చేసింది. రంగులు పూసుకుని ఆట ఆడినప్పుడు కూడా ఆమె సంచారక లెక్క ఉండి చాలా తప్పుడు నిర్ణయం అయితే తీసుకుంది. అప్పుడు కూడా డెమన్ పవన్కే ఆమె సపోర్ట్ చేసింది. నాగార్జున సార్ కూడా వచ్చి గట్టి వార్నింగ్ ఇచ్చిండు. కానీ మళ్ళీ కూడా ఇప్పుడు అది కెప్టెన్ నిర్ణయం బట్టి ఉంటుందిలే, కానీ ఆయన నిర్ణయం కూడా ఏమైతే చేసుకొని మొత్తం ఆయన మైండ్ మొత్తం డెమన్ పవన్ మైండ్ కూడా ఏమైనా శుభ్ర సర్పు పెట్టి అయితే కడుగుతుంది. ఓకేనా, మొత్తానికైతే ఈ వీక్లో నాలుగో కెప్టెన్కి అయితే ramu rathod అయితే ఫిక్స్. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో చూద్దాం, మళ్ళీ మళ్ళీ అప్డేట్లో చెప్తాను నీకు. Okay, thank you for watching.